నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండము 23వ అధ్యాయం. పార్వతికి తపస్సునందుకల దృఢత్వము, మొదటికంటే కూడా ఉగ్రమైన తపమాచరించుట, దానివలన త్రిలోకములు సంతప్తమగుట, సకల దేవతలతో కూడి బ్రహ్మ విష్ణువు భగవంతుడగు శివుని వద్దకు వెళ్ళుట. బ్రహ్మ పలికెను, మునీశ్వర, శివుని పొందుటకు ఇట్లు తపమాచరించుచున్న పార్వతీదేవికి అనేక సంవత్సరములు గడిచెను. అయినప్పటికీ భగవంతుడగు శంకరుడు ప్రకటితుడు కాలేదు. అప్పుడు హిమాచలుడు మేనకయును మేరు మందరాచలాదులు పార్వతి దగ్గరకు వచ్చిరి. శివుని పొందుట మిగుల దుష్కరమని తెలిపిరి. తపస్సును వదిలి ఇంటికి తిరిగి రమ్మని ఆమెను ప్రార్థించిరి. అప్పుడు వారి మాటలను విని పార్వతి ఇట్లు పలికెను, తల్లిదండ్రులారా, నా బంధువులారా, నేను మొదట చెప్పిన మాటను మీరు మరిచితిరా? అగుగాక ఇప్పుడును నా ప్రతిజ్ఞను వినుడు. రోషముతో కామదేవుని దహించి భస్మము చేసిన ఆ మహాదేవుడు విరక్తుడు కావచ్చును. అయినప్పటికీ నేను నా తపస్సు చేత భక్తవత్సలుడు భగవంతుడగు శంకరుని తప్పక సంతుష్టుని చేసేదను. మీరు ప్రసన్నచిత్తులై మీ మీ గృహములకు వెళ్ళుడు. మహాదేవుడు తప్పక సంతుష్టుడగును. దీనిని గురించి వేరుగా ఆలోచింపనవసరము లేదు. కామదేవుని దహించినవాడు అతనితో పాటు ఈ పర్వతవనమును కూడా కాల్చి బూడిద చేసిన ఆ పరమేశ్వరుని కేవలము తపస్సు చేతనే ఇచటికి ఆహ్వానించెదను. మహానుభావులారా, గొప్ప తపోబలము చేతనే భగవంతుడగు సదాశివుని సేవ సులభము కాగలదని మీరు తెలుసుకొనుడు. ఇది సత్యము. నేను మీకు సత్యమునే వచించుచున్నాను. సుమధురముగా భాషించడి పర్వతరాజపుత్రిక తన తల్లి మేనకను, సోదరుడు మైనాకుని, తండ్రి హిమాలయుని, మందరాచలాదులతో ఈ మాటలను పలికి మౌనమును వహించెను. ఉమాదేవి అట్లు పలుకగా చతురులగు గిరిరాజు, సుమేరు మొదలుగా గల పర్వతములు గిరిజను పదే పదే ప్రశంసించిరి. అత్యంత విస్మితులై వచ్చిన త్రోవన తిరిగి వెళ్ళిపోయిరి. వారందరూ వెళ్ళిపోయిన తరువాత తన స్నేహితురాండ్రతో, పరివృతయైన పార్వతి మునుపటి కంటే ఉగ్రతపమాచరించుటకు నిశ్చయించుకొనెను. అట్లే చేయసాగెను. మునిశ్రేష్ఠ, దేవతలు, అసురులు, మనుష్యులు, చరాచర ప్రాణులతో కూడిన త్రిలోకములు ఆమె గొప్ప తపస్సుతో సంతప్తమగుచుండెను. ఆ సమయమున సకల దేవతలు, అసురులు, యక్షులు, కిన్నెరులు, చారణులు, సిద్ధులు, సాధ్యులు, మునులు, విద్యాధరులు, గొప్ప గొప్ప నాగులు, ప్రజాపతులు, గుహ్యకులు, అట్లే ఇతరులు గొప్ప గొప్ప కష్టములు పొందుచుండిరి. కానీ దీనికి కారణము వారికి అర్థమగుటలేదు. అప్పుడు ఇంద్రాది దేవతలు కలిసి గురువగు బృహస్పతి సలహా గైకొని మిగుల విహ్వలతతో సుమేరు పర్వతము మీద నున్న విధాతనగు నన్ను శరణుజొచ్చిరి. అప్పుడు వారి అంగములన్నీ సంతప్తములగుచుండెను. అచటకు వచ్చి నాకు ప్రణామమునరించిరి. వారందరూ వ్యాకులతకు లోనై కాంతిహీనులగుచుండిరి. దేవతలందరూ నన్ను స్తుతించి ఒక్కసారిగా నన్నిట్లు అడిగిరి, ప్రభు, జగత్తంతయు సంతప్తమగుటకు కారణమేమి? వారి ఈ ప్రశ్నను విని మనస్సులో శివుని స్మరించుచు పరిశీలనాత్మకముగా నేనంతయు తెలుసుకొంటిని. గిరిజాదేవి తపఃఫలము వలననే ఈ విశ్వము ఉడికిపోవుచున్నదని ఇది తెలుసుకొని నేను వారందరితో కలిసి శీఘ్రముగా క్షీరసాగరమునకు వెళ్ళి తిని. అతడికి వెళ్ళు ఉద్దేశమునంతయు విష్ణుదేవునితో చెప్పవలసి ఉండెను. భగవంతుడగు శ్రీహరి సుఖాసనమున విరాజమానుడై ఉండెను. దేవతలతో కూడి చేతులు జోడించి ప్రణామపూర్వకముగా ఆ స్వామిని స్తుతించి ఇట్లు పలికితిమి. మహావిష్ణు, తపస్సునందు లగ్నమైన పార్వతి యొక్క పరమ ఉగ్ర తపస్సు చేత సంతప్తమైన మేము మీ శరణుజొచ్చితిమి. మమ్ములను మీరు రక్షింపుడు. మా దేవతలందరి మాటలను విని శేషశయ్య మీద కూర్చొని ఉన్న భగవంతుడగు లక్ష్మీపతి మాతో ఇట్లు పలికెను. శ్రీ విష్ణువు చెప్పెను, దేవతలారా, పార్వతీదేవి తపస్సునకు గల కారణమంతయు నేడు నేను తెలుసుకొంటిని. కనుక మీ వెంట పరమేశ్వరుడగు శివుని వద్దకు నేనును వచ్చెదను. ఆ స్వామి గిరిజను వివాహము చేసుకొని తమ లోకమునకు తీసుకొని రావాలనని మనమందరము కలిసి ఆ ప్రభువును ప్రార్థించెదము. అమరులారా, ఇప్పుడు సకల విశ్వకళ్యాణమునకై భగవంతుని చేత ఉమతో పాణిగ్రహణము చేయుటకు మనము ప్రార్థించవలెను. ఇప్పుడు దేవాధిదేవుడగు పినాకధారి భగవంతుడగు శివుడు ఆమె ఆశ్రమమునకు వెళ్ళి పార్వతికి వరముల నొసగునట్లు మనము ప్రయత్నించవలెను. కనుక పరమమంగళమయుడును మహాప్రభువగు రుద్రుడు ఉగ్రతపము చేయుచోటికి మనమందరము వెళ్ళదము. భగవంతుడగు విష్ణుదేవుని మాటలను విని పట్టుదల గలవాడు క్రోధియు దహించుటకుద్యమించు ప్రళయంకర రుద్రదేవుని తలచుకొని వారు అత్యంత భయభీతులై ఇట్లు పలికిరి. దేవతలు పలికిరి, ప్రభు, మహాభయంకరుడు, కాలాగ్ని వలె తేజరిల్లువాడు, భయంకర నేత్రములు కలవాడు, రోషముతో నిండిన మహాప్రభువగు రుద్రుని చెంతకు మేము రాలేము. ఇంతకు మునుపు ఆ స్వామి కుపితుడై దుర్జయుడైన కామదేవుని కూడా కాల్చివేశెను. అట్లే మమ్ములను కూడా దహించివేయును. ఇందులో సంశయము లేదు. మునీంద్ర, ఇంద్రాది దేవతల మాటలను విని లక్ష్మీపతి శ్రీహరి వారందరినీ ఓరడించుచూ ఇట్లు పలికెను. శ్రీహరి చెప్పెను, ఓ దేవతలారా, మీరందరూ ప్రేమాదరముతో నా మాట వినుడు. భగవంతుడగు శివుడు దేవతలకు స్వామి. ఆయన భయమును నశింపజేయును, మిమ్ములను దగ్ధము చేయడు. మీరందరూ మిగుల చతురులు. అందువలన శంభుడు కళ్యాణప్రదుడని, సకలమునకు ఉత్తమ ప్రభువని ఆ మహాదేవుని శరణుజొచ్చుటకు మనమందరము వెళ్ళవలెను. భగవంతుడగు శివుడు పురాణ పురుషుడు, సర్వేశ్వరుడు, వరణీయుడు, పరాత్పరుడు, తపస్వి, పరమాత్మ స్వరూపుడు. అందువలన మనము వారిని శరణు వేడుటకు తప్పక వెళ్ళవలెను. ప్రభావశాలియగు విష్ణుదేవుడు అట్లు పలుకగా దేవతలందరూ ఆ స్వామి వెంట పినాకపాణియగు శివుని దర్శించుటకు వెళ్ళిరి. పార్వతీదేవి ఆశ్రమము మార్గమధ్యమున ఉండెను. అందువలన ఆ గిరిరాజ నందిని తపస్సును చూచుటకు విష్ణువాది దేవతలందరూ కుతూహలముతో ఆమె ఆశ్రమమునకు వెళ్ళిరి. పార్వతీదేవి శ్రేష్టమగు తపస్సును చూసి దేవతలందరూ ఆమె ఉత్తమ తేజస్సుతో నిండిపోయిరి.
తపస్సునందు లగ్నమై ఉన్న తేజోమయ జగదంబకు నమస్కరించిరి. సాక్షాత్తు సిద్ధిస్వరూపయైన శివదేవి యొక్క తపస్సును అనేక విధముల ప్రశంసించుచు వారు భగవానుడగు వృషభధ్వజుడు విరాజమానుడై ఉన్న చోటికి వెళ్ళిరి. మునీంద్ర, అచటకు చేరి దేవతలందరూ మొదట నిన్ను ఆ స్వామి దగ్గరకు పంపిరి. వారందరూ స్వయముగా మదన దహనకారియును భగవంతుడగు హరునికి దూరముగానే నిలుచుండిరి. భగవంతుడగు శివుడు కుపితుడై ఉన్నాడా లేక ప్రసన్నుడై ఉన్నాడా అని వారు ఆ స్వామిని చూచుచుండిరి. నారద, నీవు సదా నిర్భయుడవు, విశేషముగా శివభక్తుడవు. అందువలన నీవు భగవంతుడగు శివుని చెంతకు వెళ్ళి ఆ స్వామిని సర్వదా ప్రసన్నుడై ఉండుటను చూచితివి. అచటి నుండి తిరిగి వచ్చి నీవు విష్ణువాది దేవతలనందరినీ ఆ ప్రభువు దగ్గరకు తీసుకొని వెళ్ళితివి. అచటకు చేరి విష్ణువాది దేవతలందరూ భక్తవత్సలుడు భగవంతుడగు శివుడు సుఖముగా ప్రసన్నుడై కూర్చొని ఉండుటను చూసిరి. తన గణములతో పరివృతుడైన శంభుడు తపస్వి రూపమున యోగ వస్త్రము మీద ఆసీనుడై ఉండెను. నాతో కూడిన విష్ణుదేవుడు, ఇతర దేవతలు, సిద్ధులు, మునులు పరమేశ్వర స్వరూపుడగు ఆ స్వామిని దర్శించిరి. శంకరునకు నమస్కరించి వేదములు, ఉపనిషత్తుల సూత్రముల ద్వారా ఆ దేవదేవుని స్తుతించెను. 23వ అధ్యాయం సమాప్తం.